హెల్త్ ఎట్లుందిరా?
కొంచెం మంచిగా ఉంది,
మంచిగా ఉందా? జ్వరం తగ్గినట్టు అనిపించిందా?
తగ్గింది.
ఓకే.
అక్క చాయ్ హెల్త్ మంచిగా ఉందా అక్క? నిన్నటికంటే ఈరోజు కొంచెం
కొంచెం మంచిగానే ఉంది.
చాయ్ తాగు మరి. గోళీలు ఉన్నాయి వేసుకున్నట్టు
తిన్నాక
తిన్నాక నీళ్ళు తెద్దునా?
కొంచెం
ఎండకు కూర్చున్నావు మరి?
కొంచెం సర్ది అయిపోయింది అట్లా అనిపించింది.
సరే నాన్న, బ్రష్ వేయడం అయిపోయిందా మీది?
అయిపోయింది.
స్నానాలు చేపిస్తా పండి పండి. వాటర్ కాయినాయి, స్నానాలు చేపిస్తా. బాత్రూమ్ కట్టుకోండి. చెల్లెలేది? తేజస్వి, తేజస్వి కడుక్కుంటున్నావా? కడుక్కోడు, స్పీడ్గా కడుగు బిడ్డ. వంట అయిందా విజయ్?
అన్నం అయ్యింది, వంకాయ ఆలుగడ్డ కర్రీ చేసిన.
వంకాయలు కూడా కర్రీ చేసినావు.
పిల్లలకు పునుగులు చేయడానికి చట్నీ రెడీ అయింది, పునుగులు చేయాలి.
సరే, ఈరోజు పునుగులు తిని స్కూల్కి వెళ్ళిపోతారా పిల్లలు?
చెల్లెలా బయట ఉంది కట్టుకున్నావా?
ఓకే. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నావు.
అవును,
నీకెట్లుందా పానం?
నాకు మంచిగానే ఉండదు కానీ గోళీలు వాడాలి కదా,
మంచిగా ఉన్నా కూడా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి.
అందుకని వేసుకుంటాను.
చాయ్నా డికాషన్?
డికాషన్.
ఓకే. స్వప్న అయితే బోండాలు చేస్తుంది. జ్వరం కొద్దిగా తగ్గింది కాబట్టి పని స్టార్ట్ చేసింది మళ్ళీ పని చేయడం.
విజయ చేస్తలేదు బోండాలు, కానీ ఇంతకుముందుకు ఒకసారి బోండాలు చేసేటప్పుడు కాల్చుకుంది, ఆవి మీద పడింది ఇక్కడ బోండా వెళ్ళి.
అదే
మళ్ళీ కాల్చుకుంటే కష్టం అని చెప్పేసి ఇక నేనే చేస్తున్నా.
Okay okay. Gas పైన వేయచ్చుగా.
ఇక పొయ్యి వేడి వేడిగా ఉన్నది అట్లా పైన.
ఆహా, వంట అయిన తర్వాత పొయ్యి వేడిగా ఉన్నది కాబట్టి ఇనే వేస్తున్నాము. సరే కానీ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అవుతుంది. స్వప్న అయితే ఇక్కడ జొన్న రొట్టెలు అయితే వేస్తుంది. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ కాబట్టి ఇంకా జొన్న రొట్టెలు చేస్తుంది. హెల్త్ కొంచెం నయమైంది కాబట్టి ఈరోజు మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేసేసింది. మార్నింగ్ నుంచి చేస్తూనే ఉంది.
ఇక పిల్లలు సతాయిస్తారు బాగా విజయ
విజయ్ ఒక్కతి చేయాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈరోజు వంటల స్వప్న కూడా చేస్తుంది. పొద్దున బోండాలు చేసింది, ఇప్పుడేమో రొట్టెలు చేస్తుంది. చిన్న రొట్టె చేస్తున్నావు అంటే పిండి మిగిలినంత చేస్తున్నావు రొట్టె. అది లాస్ట్కి ఎన్ని అయినాయి రొట్టెలు? ఎన్ని చేసినావు?
పదకొండు.
పదకొండు రొట్టెలు. సూపర్. హెల్త్ ఎట్లుంది? బాగుందా? బాగా అనిపిస్తుందా? మంచిగా సహకరిస్తుందా నీకు?
మంచిగానే ఉంది.
ఇబ్బంది ఏం లేదా?
ఏం లేదు.
ఓకే. మెడిసిన్స్ ఇంకెప్పటి వరకు ఉన్నాయి?
ఇంకా త్రీ డేస్ ఉన్నాయి.
ఇంకా త్రీ డేస్ ఉన్నాయా? ఓ, ఆయన మెడిసిన్స్ అయిపోయే వరకు వేసుకో, హెల్త్ మంచిగా అవుతుంది కొద్దిగా.
సర్ది ఒకటి తగ్గలే కొంచెం.
సర్ది తగ్గలేదా? తగ్గుతుందిలే, మందులు ఉన్నాయి కదా, తగ్గుతుంది.
పొయ్యి పైన చికెన్ పెట్టింది విజయ.
గ్యాస్ పైన
పిల్లలు ఏడుస్తున్నా అక్కడ
చిన్నమ్మ ఏడుస్తుందని అతనికి అయింది చూడు మరి అయ్యిందా కాలేదా? ఓ మసిలినట్టుంది, స్మెల్ వస్తుంది.
ఉడకలే ఇంకా, ఉడకలే కొంచెం.
మసాలా వేయాలా? ఉడకలేదా? సరే కాను. ఓకే.